Welcome to SAHAS T V. ఈరోజు వరదా రామచంద్రన్ గారు గార్ల మండలం ములకనూరు గ్రామంలో ఈ గ్రామం గురించి వారితో డిస్కస్ చేద్దాం. వారి ఉన్న ఎనిమిది ఎకరాల palm oil తోటలో వారు వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం ఈ palm oil తోట వేశారు. దాని గురించి మా ఆయనతో ఈ ఊరి విశిష్టత గురించి మాట్లాడదాం. సార్ రామచంద్ర గారు నమస్కారం.
నమస్కారం.
ఈ ఊరి విశిష్టత గురించి, మీరు palm oil తోట వేసిన దాని గురించి కొంచెం మా ప్రేక్షకులకు, SAHAS TV ప్రేక్షకులకు సుదీర్ఘంగా విశదీకరించండి.
SAHAS TV వారికి ప్రత్యేక ధన్యవాదాలు. నాది ఇక్కడ ఇది ఆరున్నర ఎకరా palm oil తోట. సంవత్సరంన్నర క్రితమే దీన్ని వేయడం జరిగింది. అంతకుముందు ఇక్కడ అసలు ఎవరు కూడా ఈ palm oil తోట ఏ ఎవరు కూడా ఇక్కడ వేయలేదు. ఇక్కడ వస్తుందా రాదా అనే ఆలోచనతో ఎవరు కూడా ఇక్కడ వేయలేదు. ఫస్ట్ టైం నేనే ఇక్కడ అన్నీ మన హార్టికల్చర్ వాళ్ళని తెలుసుకొని ఇక్కడ మనకు palm oil పండుద్దా పండదా అనేది వాళ్ళని ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఇక్కడ ఇక్కడ ఓకే ఈ భూమి మనకు పనిచేస్తుంది అన్న ఆలోచనతోటి వాళ్ళందరూ కూడా ఇవన్నీ టెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఆరున్నర ఎకరా ఫస్ట్ టైము palm oil తోట వేసాను. ఈ సంవత్సరంన్నర ఈ మొక్కలన్నీ కూడా సంవత్సరంన్నర మనకున్న ఈ భూమి దీని దీంట్లో చాలా బాగా ఈ మొక్కలు కూడా చాలా బాగా వస్తున్నాయి. ఈ మన మొక్కలు చూసి కూడా చాలామంది కూడా చాలా మంచి యాక్టివ్గా వస్తున్నాయి అని చెప్పని కూడా వాళ్ళు కూడా హార్టికల్చర్ వాళ్ళు ప్రతి రెండు వారాలకు ఒకసారి రావడం జరుగుతుంది. మనకి ఈ palm oil పంట గురించి పెద్దగా తెలియకపోయినా కూడా మన హార్టికల్చర్ వాళ్ళ సజెషన్స్ తీసుకొని ఈ మొక్కలకు అసలు ఏం వేయాలి, ఎట్లా చేయాలి, వీటికి ఏం చేయాలనే ఆలోచనతోటి ఇవన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు దగ్గరుండి ఇవన్నీ చూసుకోవడం జరుగుతుంది. ఇప్పుడైతే మొక్కల్లో చాలా చాలా హ్యాపీగా చాలా స్టాండర్డ్గా ఈ మొక్కలు రావడం జరుగుతుంది.
ఈ డ్రిప్ ఇరిగేషన్ పొలం అంతా పెట్టారా ఏంటి ఇది? దీని గురించి కొంచెం మాకు.
ఇవి కరెక్ట్గా ఈ palm oil మొక్కలు పద్దెనిమిది నెలలు, పద్దెనిమిది నెలల నుంచి పంతొమ్మిది నెలల మొక్కలు ఇవి. ఇవి మొత్తం కూడా మనం వీళ్ళు హార్టికల్చర్ వాళ్ళు మనకి ఇచ్చారు. ఇవన్నీ కూడా ఈ డ్రిప్ మొత్తం టోటల్ ప్రతి చెట్టుకు కూడా ఇవన్నీ కూడా అన్నిటికి వస్తాయి. మొత్తం టోటల్ అన్ని మొక్కలకు కూడా మనకు డ్రిప్ ద్వారానే వాటర్ ఎప్పటికీ కంటిన్యూషన్ వాటర్ పోతూ ఉంటుంది.
ఇవి అంటే సంవత్సరంన్నరకి ఈ రకంగా ఉంది తోట మీకు, అంతే కదా?
సంవత్సరంన్నరకి పద్దెనిమిది నెలల మొక్కలు చాలా చాలా యాక్టివ్గా వస్తున్నాయి.
పదిహేను నెలల
మొక్కలు కూడా మన ల్యాండు మన భూమి ఛాయలను బట్టి మొక్కలు కూడా చాలా స్టాండర్డ్గా వస్తున్నాయి.
ఈల్డింగ్ ఈల్డింగ్ ఎప్పటి నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎప్పటి నుంచి వస్తుంది అది?
అయితే మనకి ఈ అయితే మొక్కను బట్టి ఈ మధ్య హార్టికల్చర్ వాళ్ళు మన ఏఈలు వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి రావడం జరిగింది. ఆ మొక్కల్ని చూసి ఈ ఇంకొక ఆరు నెలల రెండో పంట కాంచి రెండో సంవత్సరం కాంచి కంపల్సరీ కొంత మా చెట్టుకు వచ్చేసి ఒక్కో గెల ఉండొచ్చు అన్నట్టుగా వాళ్ళు వచ్చి మనకు చెప్పడం జరిగింది. ఇంతవరకు అయితే వచ్చిన అవన్నీ కూడా గెలల్ని కూడా మనం పీకేయడం జరుగుతుంది. వాటికి ఆల్రెడీ గెలలు వస్తున్నాయి.
ఓకే
ఆ వచ్చిన గెలల్ని మొత్తం కూడా మనం పీకే అంటే పీకడం జరుగుతుంది.
ఓకే
రెండు సంవత్సరాల తర్వాత కంపల్సరీ చెట్టుకో గెల ఉంచమని చెప్పని మనకు వాళ్ళు సజెస్ట్ చేశారు. దాన్ని బట్టి అవి వచ్చినప్పుడు మనం దాన్ని బట్టి చూడాలి.
ఈ palm oil తోటలు వేయటానికి ఏమన్నా ఆసక్తి చూపిస్తున్నారా?
మేము నేను స్టార్టింగ్ దీని గురించి తెలుసుకొని palm oil గురించి మనం అక్కడక్కడ తిరుగుతా నేను తెలుసుకొని వేయడం జరిగింది. నాతో పాటుగానే మా ఊర్లో చాలామంది కూడా దాదాపు ఒక ఇరవై ఐదు ముప్పై ఎకరాలకు ఎక్కువనే మేము అందరం palm oil తోట అందరం ఈ ఊర్లో వేయడం జరిగింది. మమ్మల్ని ఈ మహబూబాబాద్ జిల్లా తరఫున బాగా ఈ హార్టికల్చర్ వాళ్ళు కూడా మమ్మల్ని బాగా కోఆపరేషన్ చేసి ప్రతి ఒక్కరితో కూడా palm oil వేపిస్తున్నారు. ఇంకా కూడా మేము వేసేది ఉన్నది. ప్రస్తుతానికి దీన్ని చూసిన తర్వాత దీని రిజల్ట్ వచ్చిన తర్వాత ఇంకా వేద్దామన్న ఆలోచనతో ఉన్నాం.
ఏమండి రామచంద్రన్ గారు, మీకు హార్టికల్చర్ తరపున ఎటువంటి కోఆపరేషన్ ఇస్తున్నారు? వాళ్ళు అన్ని రకాలుగా మిమ్మల్ని కోఆపరేట్ చేస్తున్నారా? ఏమన్నా ఇబ్బందులు ఏమన్నా ఉన్నాయా వీటిలో?
మాకైతే ఆర్టికల్ గవర్నమెంట్ నుంచి ఫుల్ సబ్సిడీ మొక్కలు ఇవన్నీ మాకు కూడా సబ్సిడీ మొత్తం డ్రిప్ కానీ మొక్కలు కానీ మొత్తం సబ్సిడీ ద్వారానే ఇచ్చారు. మాకు టోటల్గా మొక్కకు అయ్యే ఖర్చు కూడా మాకు గవర్నమెంటే చాలా వరకు గవర్నమెంటే పే చేస్తుంది. ఇంతవరకైతే మాకు గవర్నమెంట్ తరపున నుంచి ఎట్లాంటి ఇబ్బంది లేదు. palm oil తోట వేయడం వల్ల మాకు గవర్నమెంట్ తరపున నుంచి ఎలాంటి ఇబ్బంది లేదు.
ఏమన్నా మీకు ఇయర్లీ సబ్సిడీ మీద ఏమన్నా ఎరువు ఎరువులు లాంటివి ఏమన్నా సప్లై చేస్తున్నారా?
సబ్సిడీ మీద మాకు ఎరువుల్లో లాంటి సబ్సిడీ కాదులే కానీ సబ్సిడీ అమౌంట్ కొంత మా అకౌంట్లో పడితే దాన్ని బట్టే మేము ఎరువులు గిట్ట తెచ్చుకొని
అంటే మీరు న్యాచురల్గా అంటే గొర్రెలకి మేకలకి సంబంధించింది ఏమన్నా పెంట లాంటిది కూడా వేస్తారా? ఏంటది? ఓ
అన్ని రకాలుగా కంపల్సరీ కూడా మన ఆవు పేడకు సంబంధించి కూడా మన ఈ కంపల్సరీ ప్రతి మొక్కకు కూడా మేము కంపల్సరీ అందించడం జరుగుతుంది. ఎరువులతో పాటు అవి ఆవు మన పెంట కూడా
దానికి వేస్తారు, ఈ ప్రతి మొక్క వేస్తారు.
వేస్తాం, ప్రతి మొక్కకు వేస్తాం.
అసలు మీకు ఈ palm oil తోట వేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది? ఎవరైనా సజెస్ట్ చేశారా? మీరు ఇంట్రెస్ట్తో మీరు దీన్ని వేశారా?
అంటే గవర్నమెంట్ చేసే అనౌన్స్మెంట్లు కానీ, గవర్నమెంట్ చేసే దీని దీని గురించి palm oil దాని గురించి కానీ ఈ ప్రచారాలు ఏవైతే ఉన్నాయో మామూలుగా నేను కూడా ఏంటంటే కొంత ఈ ఏరియాలు తిరుగుతూ ఉంటాను. మామూలుగా నా బిజినెస్ పర్పస్ తిరుగుతూ ఉంటాను. నేను తెలుసుకున్న దాంట్లో ఈ palm oil కూడా కొంచెం బాగుంది, దీన్ని వేయాలి, మన ఏరియాలో పండియాలన్న ఆలోచనతోటి ఎందుకో ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన విధానాన్ని నేను కొంచెం ఈ హార్టికల్చర్ వాళ్ళ ద్వారా తెలుసుకొని మా ఏరియాలో వేస్తే బాగుంటుంది, నేను వేయాలి అని వాళ్ళని కలవడం జరిగింది. కలిస్తే వాళ్ళు వచ్చి మట్టి ఛాయలు తీసుకొని టెస్ట్ చేసి ఈ భూమిలో palm oil వస్తుందన్న ఆలోచన చేసినప్పుడు కంపల్సరీ నేను దాని గురించి వాళ్ళని కన్సల్ట్ కావడం జరిగింది. వాళ్ళు మాకు సబ్సిడీ ద్వారా ఇవన్నీ కూడా డ్రిప్ కానీ మొక్కలు కానీ అన్నీ కూడా మాకు సబ్సిడీ ద్వారా గవర్నమెంట్ అందిస్తుంది,
ప్రొవైడ్ చేసింది గవర్నమెంట్.
ఓకే మిత్రులారా, ఈరోజు మనం ముల్కనూరు గ్రామంలో ఉన్న రామచంద్రన్ గారితో ఈ ఊరి విశిష్టత గురించి, ఈ palm oil తోటల గురించి విశదీకరంగా మాట్లాడుకున్నాము. మిత్రులారా చూశారు కదా, మళ్ళీ ఎపిసోడ్లో ఇంకో కొత్త రైతుతో మళ్ళీ ఏ, ఇంకోసారి మాట్లాడుకుందాం.